ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 8 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తన గ్రంథం 119వ కీర్తన 89వ వచనం. యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. వ్యాఖ్యానాంశం: నిత్యము నిలకడగా ఉన్నది. వ్యాఖ్యానాంశం: నిత్యము నిలకడగా ఉన్నది. వ్యాఖ్యానం: ఎంతో అనిశ్చితి, అస్థిరత నెలకొని ఉన్న ప్రస్తుత దినములలో నాకు సంబంధించినవి ఆకాశమందు నిలకడగా ఉన్నవి అని చెప్పుకోగలగటం నిజంగా దేవుని గొప్ప కనికరమే. ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్న వాక్యము ద్వారా నా హృదయము దేవుని సింహాసనముతో పెనవేసుకుని ఉన్నది అని నమ్ముచున్నవాని ఆత్మపై అవిశ్వాసపు తర్కముల ప్రభావం ఏ మేరకు చూపగలవు? ఏ విధమైన ప్రభావమును చూపలేవు. మనం జీవిస్తున్న నేటి కాలంలో అవిశ్వాసము, మూఢనమ్మకము అనునవి పాతాళలోకపు గొప్ప ప్రతినిధులు. అవి ఆకాశమందు స్థిరపరచబడిన దేవుని వాక్యముతోనూ, దేవుని సింహాసనముతోనూ, ఆయన హృదయముతోనూ సంబంధము లేని వారిని మాత్రమే ప్రభావితం చేయగలవు. ప్రియమైన చదువరి, ఈ విషయాలన్నీ నీవు గ్రహించాలని మా ఆశ. అట్టివారి చెవులలో ఒక హెచ్చరికను ప్రకటించాలన్నదే మా ఉద్దేశము. ప్రస్తుత కాలము ఎంతో భయంకరమైనది. క్రైస్తవ్యం యొక్క పునాదిని బలహీనపరచటానికి మన ప్రధాన శత్రువైన అపవాది అన్ని విధాల ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. దైవాధికారమును, పరిశుద్ధ లేఖనముల సర్వసంపూర్ణతను ప్రతి కోణములోనూ ప్రశ్నించబడినట్లుగా చేస్తున్నాడు అపవాది. మనము చదువుకునే విద్యా సంస్థలలో హేతువాదము పెచ్చుపెరిగి విస్తరించి లోకమంతటా వ్యాపించవలసిన భక్తిపరమైన ఆలోచనలు, భావాల ఊటలను కలుషితం చేస్తున్నాయి. సత్యము చులకనైపోయింది. కడకు దానిని సంరక్షించవలసిన వారు కూడా దానిని చులకన చేస్తున్నారు. నేటి దినములలో నామమాత్రపు క్రైస్తవ బోధకులు, నామమాత్రపు క్రైస్తవులు నిర్వహించు సభలలో ప్రసంగించే వింతైన దృశ్యాలను చూస్తున్నాం. ఇంకా విచారకరమైన సంగతి ఏమంటే, మేము అపనమ్మకస్తులము అని చెప్పుకొనిన వారు సైతము దేవుని సంఘము అని పిలువబడుతున్న దానిలో తమ్మును తాము కాపర్లుగాను బోధకులుగాను ప్రకటించుకొనుచున్నారు. ఇదంతా ఈ విధంగా జరుగుతుండగా యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది అను మన నినాదము ఎంత ప్రశస్తమైనది, మన సంకల్పము ఎంత స్థిరమైనది. దీనిని తాకగలిగేది ఏదీ లేదు. ఇది ఈ లోక సంబంధమైన, పాతాళలోక సంబంధమైన శక్తులన్నిటికంటే, మానవ సంబంధమైన, దయ్యముల సంబంధమైన శక్తులన్నిటికంటే అతీతమైనది, ఉన్నతమైనది. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 8వ వచనంలో రాయబడినట్లు మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఇంత మధురమైన బలమైన ఆదరణనిచ్చిన మన ప్రభువు స్తుతినొందునుగాక. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.